భారతదేశం అంటే గుర్తుకు వచ్చేది చీరకట్టు సాంప్రదాయం అని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు ది స్పిరిట్ ఆఫ్ వైజాగ్ సొసైటీ ఆధ్వర్యంలో బీచ్ రోడ్లో హ్యాండ్లూమ్ శారీ వాక్ను హోంమంత్రి ప్రారంభించి వాక్లో పాల్గొన్నారు వేలాది మంది మహిళలు ఈ వాక్లో పాల్గొని సందడి చేశారు ఈ రోజు స్పిరిట్ ఆఫ్ వైజాగ్ సొసైటీ వాళ్ళు చేస్తున్న ఒక మంచి కార్యక్రమానికి వాళ్ళకి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం అనేది నిజంగా చెప్పాలంటే పెద్ద బిగ్ టాస్క్ అయితే ఈ ఈరోజు ఇటువంటి లో ఇటువంటి పరిస్థితుల్లో చేనేత కార్మికులకు అండగా నిలబడాలని ఒక మంచి ఆలోచన ఈ మనకి స్పిరిట్ ఆఫ్ వైజాగ్ సొసైటీ వాళ్ళకి రావటం దానికి ప్రతినిధిగా ఉన్న దొరబాబు గారు వైసీఎస్ దొరబాబు గారు ప్రెసిడెంట్ గారు అదేవిధంగా పద్మశ్రీ గారు సెక్రటరీ గారు ఇంకా ఈ కార్యక్రమంలో బ్యాక్ స్క్రీన్ స్క్రీన్లో ఉంది చాలా మంది రోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేయడం కానీ మనకి నాతో పాటు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఐఏఎస్ శ్రీమతి రోషిని అభిరంజీ గారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను మనందరికీ తెలుసు చీర అనేసరికి ఫస్ట్ గుర్తొచ్చేది మనందరికీ కూడా గద్వాలో కంచో కాదు ఫస్ట్ గుర్తొచ్చేది చీర చూడగానే Mana amma. ఎందుకంటే ఆ చీర కొంగుతోనే మన పెంపకం అన్నది మన బాల్యం అన్నది ముందుకు నడిచింది ఆ చీర కొంగును పట్టుకునే మన బాల్యం ముందుకు నడిచింది ఆ చీర కొంగు మూతి తుడుచుకునే మన అన్న కూడా జరిగింది అదే చీర కొంగుతోనే ఉయ్యాల కూడా మనకు అమ్మ చేసింది అటువంటి ఆ చీర కమ్మదానాన్ని అమ్మతనాన్ని మనం ధరించడమే కాకుండా మన భావితరాలకి ముందుకు తీసుకెళ్లాలనుకోవడం నిజంగా ఒక మంచి సంప్రదాయం ఒక మంచి పరిణామం కింద భావించాలి ఈ రోజుల్లో జీన్స్ అని వెస్ట్రన్ వేర్ వేసుకో చెప్పట్లేదు వెస్ట్రన్ వేర్ అని అదని ఇదని ఎలుగుతున్న పరిస్థితిలో కూడా మీ అమ్మాయికి ఒకసారి ఎన్ని జీన్స్ వేసినా ఎన్ని చేసినా ఒక్కసారి చీర చూడండి కట్టుకున్న తర్వాత ఇంట్లో వాళ్ళందరూ జీన్స్ చూడగా నాకు బాగుంది అంటారు అదే కనుక చీర కట్టుకుని మీ అమ్మాయి ముందుకు వస్తే మహాలక్ష్మిలా ఉంది అని చెప్పి మనమే అందరం కూడా మాట్లాడే పరిస్థితి కనిపిస్తూ ఉంది అది చీరలో ఉన్న గొప్పతనం ఈ రోజు మన దగ్గర చూస్తే చేనేత రంగాలు వాళ్ళకి ఈరోజు మనం కట్టుకున్న ఈ చీర ఈ చీర వాళ్ళు నేసేటప్పుడు వాళ్ళ తాలూకా ఆకలి వాళ్ళ తాలూకా జీవన విధానం వాళ్ళ తాలూకా ప్రేమ వాళ్ళ తాలూకా ఆప్యాయత అంతా కలుపుకొని ఆ చీరలో నేచి ప్యాకెట్లో పెట్టి మన దగ్గరికి వస్తే అది కూడా మనం అంతే ఆప్యాయంగా మన ఒంటి మీద ధరించిన తర్వాత నిజంగా వాళ్ళకి ఇచ్చిన ఒక సరియైన బహుమతి ఆ చేనేత కార్మికులకి ఈరోజు పరిస్థితి ఏంటంటే సుమారుగా ఎయిట్ పర్సెంట్ దగ్గర దగ్గర ఐదు లక్షల నుంచి ఎనిమిది లక్షలు లక్షల వరకు ఉన్న చేనేత కార్మికులు ఈ రోజుకి కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి మనం ఒకనొక సందర్భంలో తెలుసుకోవాలనుకుంటే ఇదే చేనేత కార్మికులు ఇంతకు ముందు మనకి భారతదేశానికి విదేశీ మారకద్రవ్యం తీసుకురావడంలో మెయిన్ కీలక పాత్ర వహించారని చెప్పడానికి మనం గర్వంగా భావించాలి ఎందుకంటే అటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు మనం ఈరోజు చేనేత కార్మికులను కాపాడుకోవాలి చేనేత కార్మికులకి మన అందరూ కూడా అండగా నిలబడాలి అనే పొజిషన్కి వచ్చిందంటే ఒక రకంగా మనం బాధపడాల్సిన విషయం అరేం లేదు మేమందరూ ఉన్నామని చెప్పి మీలాంటి మహిళలు అందరూ కూడా ముందుకొచ్చి నిలబడటం కూడా ఒక మంచి పరిణామం ఒకటే విషయం అండి చేనేత కార్మికుల సంగతి నేను చూస్తూ ఉంటాను నా కాన్షియన్సీలో కూడా చాలామంది చేనేత కార్మికులు ఉన్నారు వాళ్ళు ఎటువంటి బాధలు పడతారంటే ఒక చీర నెయ్యటానికి దగ్గర దగ్గర ఇరవై రోజులు పడుతుంది ఇరవై రోజులు కూడా వాళ్ళు ఒక చిన్న అండర్ గ్రౌండ్ దగ్గర ఒక మగ్గం వేసుకొని ఆ మగ్గంతో చేతికి కాలుకి కూడా ఇరవై నాలుగు గంటలు వాళ్ళు మూమెంట్ ఇస్తేనే కానీ మనం ఒక గంట నడిస్తేనే మనం ఇబ్బంది పడతాం ఆ మూమెంట్ ఇస్తేనే కానీ ఒక చీర నేయటం అవదు వరదలు వచ్చినా వర్షం వచ్చి ఏ చిన్న వర్షం వచ్చినా వరదలు వచ్చినా ఫస్ట్ మునిగిపోయేది చేనేత కార్మికుల మగ్గాలకు సంబంధించిన ఆ ఎక్విప్మెంటే అటువంటి పరిస్థితుల నుంచి కోవిడ్ లాంటి విపత్తులైన పరిస్థితుల్లో కూడా వాళ్ళు తట్టుకొని నిలబడి ఈ రోజు మన అందరికీ కూడా ఒక సాంప్రదాయాన్ని గౌరవించడమే కాకుండా ఇదే భారతదేశ సాంప్రదాయం ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా ముందుకు తీసుకెళ్తున్నారు ఇవన్నీ ఒక నేను అడిగా ఏంటి సారీ వాక్ సారీని ప్రమోట్ చేయాలంటే బెట్ ఒక ఇందాక మనకి చెప్పినట్టుగా ఒక ఫ్యాషన్ షో లాంటిదో నేను డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సారీ కట్టడాలు ఉంటాయి మనకి ఎందుకంటే మన భారతదేశం రకరకాల సంప్రదాయాలకి పుట్టిన అటువంటి సందర్భంలో మన సౌత్ ఇండియాలోనే కర్ణాటకలో వే స్టైల్ ఒకలా ఉంటుంది తమిళనాడులో వే స్టైల్ ఒకలా ఉంటుంది ఆంధ్రాలో స్టైల్ ఆఫ్ వేయ స్టైల్ ఒకలా ఉంటుంది బెంగాలీ పంజాబీ వీళ్ళందరూ కూడా చూసుకుంటే వాళ్ళ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ స్టైల్స్ందాక నేను చూశాను ఇక్కడ ఎక్కడో సంథింగ్ మన వాళ్ళందరినీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లోని సారీ కట్టే పరిస్థితి ఉంటుంది కానీ నేను అడిగే సారీలోనే వాక్ ఏంటి అన్నాను ఆ తర్వాత అర్థమైంది మనం ఏదైనా యాక్చువల్గా మన ఫిట్నెస్కి సంబంధించి కూడా చాలా మంది రోజు ఎక్కడికైనా వాకింగ్కి వెళ్ళాలంటే అబ్బా డ్రెస్సులు మేము వేసుకోలేమబ్బా వాకింగ్కి వెళ్ళారు ఎక్కడ లేకపోతే ఒక యోగా చేయండి అంటే అబ్బా చేయడం కష్టం అబ్బా ఇప్పుడు వాకింగ్ అయినా అన్నా కూడా చాలా మంది చీరలో కంఫర్ట్నెస్ ఎదుర్కోవడంలో చాలా ఇబ్బంది పడతారు కానీ ఈరోజు నాకు అనిపించింది ఎస్ ఒక టూ కిలోమీటర్ సారీలో కూడా వాక్ చేయగలిగాం సో ఇది రెండింటికి సంబంధించింది ఒకటి మనకు ఫిట్నెస్కి సంబంధించి అదేవిధంగా మన ఆరోగ్యానికి సంబంధించి అట్ ద సేమ్ టైం చేనేత కార్మికులకి మనందరం కూడా అందంగా నిలబడాలని ఒక మంచి స్లోగన్ ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఎందుకంటే ఒక చిన్న కార్యక్రమం చీర ఎలాంటిదంటే ఏ కాలానికైనా దానికి తగ్గ చీరలు ఉంటాయి మన ఇంట్లో వాళ్ళు అంటారు ఎన్ని చీరలు ఉన్నా మీకు ఇంకా ఆశ తీరదే అంటారు ఈ రోజుకి ఈరోజు కొత్త చీరలు పదో ఇండ్లో ఉన్నా ఇంకొక చీర ఉంటే బాగుంది అనిపిస్తుంది మనకి అది చీరలో గొప్పతనం అటువంటి ఈ మంచి చీర కాన్సెప్ట్ మీద తీసుకొచ్చి అందులో నన్ను ఈరోజు అందులో మీకులాగే నేను చీరలు పిచ్చినాను కాబట్టి నన్ను పిలిచి ఈరోజు కూర్చొని ఇక్కడ నాకు నిజంగా ఒక మంచి అవకాశం ఇచ్చారు మంచి వేదిక ఇచ్చారు నిజంగా థ్యాంక్ యూ సో మచ్ ఆఫ్ స్పిరిట్ ఆఫ్ వైజాగ్ వాళ్ళకి నేను చాలా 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 థ్యాంక్స్ చెప్తున్నానండి ఒకటే చెప్పిన మీ అందరి దయ వల్ల మీలాంటి వాళ్ళందరూ కూడా ముందుకు రావటం వల్ల ఈరోజు చేనేత అన్నది బతకాలి ఎందుకంటే ఈ రోజు బా సముద్రాన్ని తలపించేటట్టుగా ఈ రోజు మహిళా సముద్రం అంతా కూడా ఈ రోజు ఇందాక నేను చూశాను సుమారుగా లాస్ట్ ఇయర్ కండక్ట్ చేస్తే ఎనిమిది వేల మంది వస్తే ఈసారి కండక్ట్ చేయడానికి రిజిస్ట్రేషన్స్ దగ్గర దగ్గర పదమూడు వేల మంది ఉన్నాయంటే హ్యాట్స్ ఆఫ్ టు వైజాగ్ ఉమెన్ నిజంగా ఎందుకంటే మీరు అందరూ ఈ రోజు ముందుకు వచ్చి మన సాంప్రదాయాన్ని మన కట్టుబుట్టిని కూడా ప్రపంచానికి భావితరాల వరకు తీసుకెళ్లడంలో మీ వంతు సహాయ సహకారాలు అందించడమే కాకుండా నన్ను కూడా ఇందులో భాగస్వామిని చేసినందుకు ప్రత్యేకంగా అందరికీ కూడా ధన్యవాదాలు ఈ రోజు నుంచి ఏడో తారీఖున కూడా మనకి జాతీయ చేనేత దినోత్సవం చేనేత దినోత్సవం ముందు ఈ కార్యక్రమం జరగడం కూడా ఒక మంచి పరిణామం కింద భావించాలి మనందరం కూడా చేరత కార్మికుల్ని పైకి తీసుకురావాలి వాళ్ళకి అండదండగా నిలబడాలి అంటే మన సంప్రదాయాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలని దీనిలో ఒక బాధ్యతగా తీసుకొని ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి స్పిరిట్ ఆఫ్ వైజాగ్ అందరికీ కూడా మన దొరబాబు గారికి